శ్రావణ పూర్ణిమ శుభ సందర్భంగా శ్రవణా నక్షత్రం శుభవేళ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి వారికి శనివార వ్రతం. శ్రీమాన్ వేదాంతం రాజగోపాల చక్రవర్తిచే
శ్రావణ మాసంలో శ్రవణా నక్షత్రంలో పరమ పవిత్రమైన పౌర్ణమి దినంలో శనివారం నాడు మీరు గనక ఈ పూజా కార్యక్రమం, ఈ వ్రతం చేస్తున్నారు అనంటే మీకు తెలియకుండానే మీ ముందర మూడు తరాల వాళ్ళని, మీ తండ్రిని, తాతని, ముత్తాతని, రాబోయేటువంటి మీ కొడుకుని, మనవణ్ణి, ముని మనవణ్ణి కూడా తరింప చేసేటువంటి ఒక అదృష్ట భాగ్యం మనకి శనివార వ్రతం నాడు మనకి లభిస్తుంది.
శ్రావణ పూర్ణిమ శనివార వ్రతం శనివారం ఉదయం ఎనిమిది గంటలకు మీ భక్తి టీవీలో.